స్వీకరిస్తూ మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు,
ఇప్పుడు
కూడా పంపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ, ఇప్పుడు
thank you Vamsi గారు. ఇప్పుడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కోరకోరపు రజనీ మేడం గారు
సభకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ వచ్చి ఇంత అంగరంగ వైభవంగా జరపడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మన దేశానికి దసరా దిశ
ప్రప్రథమంగా అనంతపురం వచ్చిన సందర్భంగా పార్టీ శ్రేణులు కానివ్వండి, ఆర్యవైశ్య సోదర సోదరులు కానివ్వండి, చాలా పెద్ద ఎత్తున స్వాగతం.
రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్న ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన పెద్దలు, ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసిన మిత్రులు, ఈనాటి ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు, ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి కొడుకు, వాళ్ళ రాష్ట్ర యువజన సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న శబరి వ్యాపారం ద్వారా రాష్ట్ర సంపద సృష్టించేదానికి ఒక ఉదాహరణగా పేరు తెచ్చాలని, తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. మిత్రులారా, 10 సంవత్సరాల క్రితం మన దేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో 11వ స్థానంలో ఉంది. ఇవాళ ఆర్థిక రంగంలో వచ్చిన సంస్కరణ కారణంగా ఈ గత 5 సంవత్సరాల్లోనే ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో 4వ స్థానానికి చేరాం. 4వ స్థానానికి చేరడంలో ప్రపంచంలోనే ప్రధాన భూమిక మీదేనని చెప్పడానికి ఏ మాత్రం నేను సంకోచించను. ఇటువంటి దేశ సంపదను పెంచి, ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచి, మౌలిక సదుపాయాల కల్పన ఇవాళ ఏదైతే జరుగుతుందో, సంక్షేమ ఫలాలు పేదలకు ఏ రకంగా అందుతున్నాయో వాటి వెనుక ప్రధాన కారణం మీరని చెప్పడానికి నేను ఏమాత్రం వెనుకాడను. ఇటువంటి జాతి నిర్మాణానికి, సమాజ నిర్మాణానికి, రాష్ట్ర నిర్మాణానికి, ప్రపంచంలో భారతదేశాన్ని మళ్ళీ విశ్వ గురువుగా రూపాంతరం చెందడానికి మీరు అన్ని బ్రాహ్మణ కులంలో కానీ లేదా వైశ్య కులంలో కూడా పేదలు ఉన్నారు. అగ్రవర్ణాల్లో ఉంటున్న పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని మొట్టమొదటిగా ఈ దేశంలో 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూ ఎకనామిక్ వీకర్ సెక్షన్ 10% తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఆ రకంగా సమాజంలో పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆ పేదరికం నిర్మూలన చేసే ప్రయత్నం చేయాలి. కానీ కులాన్ని ఓటు బ్యాంకుగా చేసుకొని కేవలం రాజకీయ లబ్ధి మాత్రమే పొందే ప్రయత్నం రాజకీయ పార్టీలు చేయకూడదు. అయితే ఇవాళ కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి, రాష్ట్ర కలిగిన నాయకులు ఉన్నారు కాబట్టి దేశం ముందుకు పోతుంది. ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్యం కూడా దాంట్లో ఉంటుంది. రాబోయే రోజుల్లో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు.
మండవ వెంకట కిరణ్ కుమార్ గారు వినుకొండ, బొగ్గరపల్లి బాలప్రసాద్ గారు, భరత్ గారు సున్నిపెంట, విన్నకోట సతీష్ గారు కొత్తవలస, మాసెట్టి లక్ష్మణ్ స్వరూప్ గారు కోట, దినేష్ కుమార్ గారు గుంటూరు, దేశు రవికుమార్ గారు తెనాలి, ఎస్ఎంకే.
ఆంధ్రప్రదేశ్ అయ్యా, అందరూ మీ చేతి ముందుకు కాపండి. ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య
మీటింగ్లో.
ఈ సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఆర్యవైశ్య కుల సంఘ నాయకులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి అన్నలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అందులోనూ మన అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి శబరి అన్నకు ఆర్యవైశ్య సంఘ యువజన అధ్యక్షులు రావడం అనేది చాలా సంతోషించదగ్గము, అలాగే అభినందనీయమైనటువంటి అంశము. ఎందుకంటే మన అనంతపూర్ జిల్లాలో ఆర్యవైశ్యులందరూ కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకునేలాగా మన అనంతపూర్ జిల్లా ఆర్యవైశ్యులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మన అనంతపూర్ జిల్లాకి రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయము. మరీ ముఖ్యంగా కూడా రాజకీయాలలో కూడా చూసుకుంటే ఈరోజు శబరి అన్నకు ఈ అరుదైన ఆలోచించదగ్గ విషయము. అలాగే మనం చూసుకుంటే అన్న కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మీరే ఒకటి
వాసవి మాతాకి. మన ఆర్భాటం కేవలం ఫ్లెక్స్ల్లోనూ మన సేవా కార్యక్రమాల్లో మాత్రమే కాదు, మన శక్తి చూపించాలంటే ఇక్కడ ఉన్నటువంటి అతిథులందరికీ కూడా ఒకసారి పిడికిలి బిగించి ప్రతి ఒక్కరు కూడా వాసవి మాతాకి. ఇంకా వెనుక ఉన్న సోదరులు అందరూ కూడా చెప్పాలి, వాసవి మాతాకి, భారత్ మాతాకి.
ఈ 5 కమిటీల
విజయవాడలో భవన నిర్మాణం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మనకు ఆ భవన నిర్మాణమే గుర్తు రావాలి. రెండవది చేసుకుంటున్నారు. అలాగే మన సంస్థలు కానీ సేవా కార్యక్రమాలు చేస్తూ మనమంతా కూడా ఒక క్రమశిక్షణతో పెద్దలు టీజీ వెంకటేష్ గారు ఈ సంస్థలన్నిటికీ కూడా మన అనంతపురం వాస్తవ్యుల్ని అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగింది. మరి వారు దాదాపుగా ఈ సంవత్సరం నుంచి
బుర్ల అనిల్ కుమార్ గారు సంస్థ అభివృద్ధికి నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని శ్రీ వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై బోలో వాసవి మాతాకే, జై బోలో వాసవి మాతాకే.
అందులో మైక్ ఆఫ్ చేయండి అమ్మా, ఏదో ఒక నిమిషంలో ముగుస్తుంది. ఇంకా పాడి పాడి అందరూ పాడమ్మా, ఉదయం అందరూ.
జగదీష్ కుమార్ గారు సన్మానం చేయాలనుకున్న వాళ్ళు దయచేసి క్రమశిక్షణతో వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎవరైనా tgbharath గారికి సన్మానం చేయాలని చాలా మంది ఆశించినారు. అందరూ వేదిక మీదకి వచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. వారి వారి సంఘాల తరఫున వేదిక మీదకి వచ్చి.
సంఘం ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన శబరి గారికి, అలాగే సభ అధ్యక్షులు జగదీష్ గారికి.